హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు శ్రీరామనవమి కాబట్టి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను పండగకు పూజ అయితే ఇలా అయితే చేసుకున్నా ఫ్రెండ్స్. పొద్దున్నే అయితే లేచి ఎనిమిది గంటలకైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఈరోజు దేవునికైతే వడపప్పు బెల్లం పానకం నైవేద్యం పెట్టేసి టెంకాయ అయితే కొట్టేసిన ఫ్రెండ్స్. ఇంకా ధూపం పెట్టేసి అక్షింతలేసి హారతి అయితే ఇస్తున్నా ఫ్రెండ్స్. నా పూజ అయితే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలానే చేసింటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తానికైతే ఇంకా పూజ అయిపోయింది ఫ్రెండ్స్. పూజ అయిపోతానే మా పిల్లలకి టీ వేసి టిఫిన్కి అయితే ఉగ్గానైతే చేసిన ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా దేవుడి గుడి ఎలా ఉందో. ఇలా అయితే నీట్గా పూజ అయితే చేసుకున్నా ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హారతి తీసుకోండి ఫ్రెండ్స్ అందరూ. ఇంకా మా పెద్దోడైతే చూడండి ఫ్రెండ్స్, మొక్కుకోవడానికి అయితే వచ్చినాడు. మా పెద్దోని పేరు అయితే చంద్రశేఖర్ ఫ్రెండ్స్. అందరూ చందు చందు అంటాం ఫ్రెండ్స్.
నేనైతే వీడియో కనపడమంటే అస్సలు కనపడడు ఫ్రెండ్స్, చాలా చిగ్గు ఎక్కువ. మా చిన్నోడిని చూసినారు కదా ఫ్రెండ్స్, వంశీ. వంశీ అయితే బాగా వీడియో దగ్గరికి అయితే వస్తాడు ఫ్రెండ్స్, వీడియోలో కనిపిస్తాడు, నాతో పాటు కూడా తీస్తాడు ఫ్రెండ్స్. Bye friends.